సంక్రాంతి మూడు రోజుల పండుగను మంగళగిరిలో ఘనంగా జరుపుకుంటున్నారు. తొలుత భోగి మంటలతో సందడి చేసి సంప్రదాయబద్ధంగా మకర సంక్రాంతిని జరుపుకొని ఇక చివరగా కనుమ పండుగను ఈరోజు ఉత్సాహభరిత వాతావరణంలో జరుపుకుంటున్నారు. కొంతమంది అయితే సంక్రాంతిని పూర్తిగా ఎంజాయ్ చేసేందుకు కోడి పందాల బరుల వైపు దృష్టి సారించారు. కనుమ అనగానే అన్ని వర్గాల ప్రజలు, మరీ ముఖ్యంగా మాంసాహార ప్రియులు ఉదయాన్నే నాన్ వెజ్ దుకాణాల వైపు దారితీశారు. మటన్, చికెన్, నాటుకోడి, ఫిష్, ప్రాన్స్ వంటివి కొనుగోలు చేసేందుకు మక్కువ చూపారు మెజార్టీ ప్రజానీకం.
తెల్లారిందిలే గండు కొక్కరకో తెల్లారిందిలే గండో కొక్కరకో మంచాలింక దిగండో కొక్కరకో తెల్లారిందిలే గండో కొక్కరకో మంచాలింక దిగండో కొక్కరకో. పావులాంటి చీకటి పడగదించిపోయింది, భయం నేడు భయం నేడు నిదర ముసుగు తీయండి. సావులాటి రాతిరి సూరు దాటిపోయింది, భయం నేడు భయం నేడు సాపలు సుట్టేయండి. ముడుసుకున్న రెక్కలిడిసి పెట్ట చెట్టు ఇడిసింది, ముడుసుకున్న రెక్కలిడిసి పెట్ట చెట్టు ఇడిసింది, మూసుకున్న రెప్పలిరిసి సూపులెగరనీయండి. తెల్లారిందిలెగండో కుక్కురోకో మంచాలింక దిగండో కుక్కురోకో. సురుకు తగ్గిపోయింది చంద్రుడి కంటికి, సులకనైపోయింది లోకం చీకటికి, కునుకు వచ్చి తూగింది సల్లబడ్డ దీపం, ఎనక రెచ్చిపోయింది అల్లుకున్న పాపం, మసకబారిపోయిందా చూసే కన్ను, ముసురుకోదా మైకం మన్ను మిన్ను, కాలం కట్టిన గంతలు తీసి కాంతుల ఎల్లువ గంతులు ఏసి తెల్లారింది లెగండో కొక్కురుకో మంచాలింక దిగండో కొక్కురుకో.
ఎక్కిరించు రేయిని చూసి ఎర్రబడ్డ ఆకాశం, ఎగ్గుపెట్టి ఇసిరిందా సూర్యుడి సూపుల బాణం, కాలిబూడిదైపోదా కమ్ముకున్న నీడ, ఊపిరితో నిలబడుతుందా సిక్కని పాపాల పీడ, చెమటబొట్టు సమురుగా సూర్యుడిని ఎలిగిద్దాం, ఎలుగు చెట్టు కొమ్మల్లో అగ్గిపూలు పూయిద్దాం, ఏకువ శక్తుల కత్తును దూసిరే తిరి మత్తును ముక్కలు చేసి తెల్లారింది లేగండు కొక్కురోకో మంచాలింక దిగండు కొక్కురోకో.